ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
Ustaad Bhagat Singh నిన్న రిలీజ్ అయిన బ్లేజ్ గాని పది నెలల క్రితం రిలీజ్ అయిన ఫస్ట్ గ్లింప్స్ చూసిన పవన్ రాజకీయ పార్టీ గుర్తు గ్లాస్ ని హైలైట్ చేస్తూ కథ నడుస్తుంది.
ఈ రేంజ్ ఇది. గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
గ్లింప్స్ లో అయితే పర్ఫార్మెన్స్ అదిరిపోద్ది అని ఇప్పుడు మాత్రం ప్రత్యర్థి ఇది నీ రేంజ్ అని గ్లాస్ పగలగొడితే పవన్ దాన్ని అనుకూలంగా గ్లాస్ పగిలే కొద్దీ పదునెక్కువ అని, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం అని ప్రత్యర్థులను పగిలిన గ్లాస్ ముక్కతో కోసుకుంటూ పోతాడు. ఇది reel అయితే రియల్ గా రాజకీయ ప్రత్యర్థులకు మాత్రం గాజు ముక్కతో ఘాట్లు పెట్టేశాడు. మరి అది పవన్ పంచులు అలా ఉంటాయి. ఈ బ్లేజ్ తో ఇటు అభిమానుల్లో అటు పార్టీ కార్యకర్తల్లో రెట్టింపు ఉత్తేజాన్ని ఇచ్చిందని చెప్పాలి. అసలు ఈ రెండు గ్లింప్స్ బ్లేజ్ ఇలా ఉంటే అసలు సినిమా ఏ రేంజ్ లో ఉంటుందని అభిమానులు, రాజకీయ ప్రత్యర్థులు గుసగుస. కానీ లాస్ట్ పంచ్ మనదైతే ఆ కికే వేరబ్బా అని రాజకీయ పార్టీ ప్రత్యర్థులపై ఎన్నికల బాంబ్ వేసేశాడు. దీంతో రాజకీయ పార్టీలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.